To all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, వ్యూవర్స్ మీ మనసులోని ఫీలింగ్స్ హిడెన్గా ఉంచుతున్నారు అని మీ పర్సన్ అంటున్నారు చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck వచ్చేసి జడ్జ్మెంట్ కార్డ్ అనేది రావడం అయితే జరిగింది. అంటే మీ వ్యక్తి ఇప్పుడు మీరు మీ ఫీలింగ్స్ అనేటివి చెప్పడం లేదు అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మరి చూద్దాం ఇంకా వారు మీ గురించి ఏమేమి అనుకుంటున్నారు. జడ్జిమెంట్ అనేది కోరుకుంటున్నారండి. అంటే న్యాయం కావాలని అయితే కోరుకుంటున్నారు. First one six of wands energy అయితే వచ్చింది. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి చూస్తూ ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లైఫ్లోకి మళ్ళీ ఎంట్రీ అనేది ఇస్తే సిచ్యువేషన్స్ అన్నీ బాగుంటాయా, లేదంటే మళ్ళీ తనకి ఏమైనా ఆపోజిట్గా మారి తనకి ఏమైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఎదుర్కొనే విధంగా ఉండడం అలాంటివి ఏమైనా జరిగే అవకాశాలు ఉంటాయా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పటికే మీ ఇద్దరి మధ్యలో చాలా గొడవలు, ఒకరికొకరికి అండర్స్టాండింగ్ అనేది లేకుండా ఉండడం అనేది జరిగింది. అందువల్ల కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరంగా ఉండి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ గురించిన డీటెయిల్స్ ఇతరులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. కానీ మీతోటి మాట్లాడాలని ట్రై చేసినా మీరు ఆ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేయడం, మిమ్మల్ని వాట్సాప్ మీది రాకుండా చేయడము, లేదంటే మీ అన్నీ కూడా బ్లాక్ చేసేసి మీకు తనకి ఎలాంటి కమ్యూనికేషన్ లేకుండా ఆ వ్యక్తి చాలా రూడ్గా చేసేసారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు కూడా మీ ఫీలింగ్స్ అనేటివి బయట పెట్టడం లేదు. ఎందుకు అనంటే అన్ని హిడెన్గా దాచిపెట్టుకుంటున్నారు. మీరు ఎక్స్ప్రెస్ చేసినప్పుడు మిమ్మల్ని ఒక ఎలాగంటే మీ ప్రేమ అనంతమండి, అంతగా ప్రేమించారు. బట్ ఎంత లవ్ చేసినా, ఎంత ఎక్స్ప్రెస్ చేసినా, మీరు తల బాదుకున్నా కానీ మీ ప్రేమనైతే అర్థం చేసుకోలేదు. బట్ అలా చేసి తనని చేజింగ్ చేసి మీరేం చేశారంటే వదిలేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తికి అర్థం కావడం లేదు, మీ మనసులో తన పట్ల ఇష్టం అనేది ఉందా, లేదంటే తనలాగానే మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారా, మీ ఫీలింగ్స్ ఎందుకు ఎక్స్ప్రెస్ చేయడం లేదు, హిడెన్గా ఎందుకు ఉంచుకుంటూ ఉన్నారు అనేది తనకు ఒక ఐడియా అనేది అర్థం కావడం లేదు, రావడం లేదు కూడా. మీ గురించి ఒక క్లారిటీ అనేది లేకుండా పోయిందనమాట తనకి మీ గురించి. అందువల్ల ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయా లేవా, చారియట్ ఎనర్జీ వచ్చింది. అంటే గతంలో మీ ఇద్దరి మధ్యలో స్పేస్, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, మీరు ఎక్స్ట్రా మ్యారిటల్ లివింగ్లో ఉన్నా కూడా మీకు మీ వ్యక్తికి అయితే స్పేస్ అనేది వచ్చేసి 2-3 ఇయర్స్ ఎబో అయితే అవుతుంది. ఇంత పీరియడ్లో కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. మీరు ఎదురుపడినా కూడా మాట్లాడుకోలేని సిచ్యువేషన్స్ ఎన్నో ఫేస్ చేశారు. గతంలో కూడా మీరు ఎన్నో ఎన్నో చూశారు. అవన్నింటినీ దాటుకొని మీరు ఇప్పుడు ఏంటంటే మీ ఫీలింగ్స్ ఏవి చెప్పడం లేదు. మీ లైఫ్లో మీరు ఎంజాయ్గా ఉంటున్నారు. అది కూడా తనకు అర్థం కావడం లేదు. ఏంటి అసలు ఏం జరుగుతుంది అనేది, బ్యాలెన్స్ అవుతాయా అవాయా అనేసి ఈ పర్సన్ పసిగడుతూ ఉన్నారనమాట. తనకిప్పుడు మీ పట్ల ఒక టెంప్టేషన్ అనేది పెరుగుతుంది. అంటే ఎగ్జైట్మెంట్, ఓవర్ ఎగ్జైట్మెంట్ అనేది తనకి ఫీలింగ్స్ వస్తున్నాయి. అంటే గతంలో మిమ్మల్ని చూసినా చెల్లించని పర్సన్, మీరంటే ఇష్టం లేదు అని మీకు ఎలాంటి ఎమోషన్స్ పరంగా అన్ని లాస్ చేసిన ఈ పర్సన్కి ఇప్పుడు మీ మీద ఫీలింగ్స్ అనేటివి రావడం అనేది అవుతున్నారు. ఎమోషన్స్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే మీరు గతంలో వ్యక్తి కాదు, అంటే మీలో చాలా చేంజెస్ అనేటివి వచ్చాయి. అవి ఎలా అంటే తను ఏ విధంగా అయితే కోరుకున్నారో ఆ విధంగా ఇప్పుడు ఉన్నారు. అంటే మీరు మీకు ఎలా అంటే మీలాగా మీరు ఉన్నారండి. అప్పుడు అలాగే ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. బట్ ఏంటంటే తన పట్ల ఉన్న ప్రేమని మీరు సప్రెస్ చేసుకొని ఉన్నారు. అంటే ఒక రకంగా మీ మనసులో నుంచి తీసేశారనమాట. అలా చేసేసరికి తను ఏంటంటే ఇప్పుడు మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. మీకు గతంలో కూడా మీ లైఫ్లోకి రావడం, మీకు ఆశలు కల్పించడం, మళ్ళీ మీరు మంచిగానే ఉంటుంది లైఫ్ ఇక ఏం కాదు అనుకునే మూమెంట్లో మళ్ళీ బ్రేకప్ చెప్పడం, మళ్ళీ తన ఎంజాయ్మెంట్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం, ఇలా చేస్తూ తన రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఇంటిమసీ రిలేషన్ అనేది పెట్టుకొని మీకు టార్చర్ అంటే టార్చర్ చూపెట్టారు. కాబట్టి మీరు తనను వదిలేయడం అనేది జరిగింది. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ మనసులో ఏముందో ఇప్పుడు ఆ వ్యక్తికి, మీరు గతంలో మీ పర్సన్ మిమ్మల్ని ఒక చదివిన పుస్తకం లాగా ట్రీట్ చేసేవారు. బట్ ఇప్పుడు మిమ్మల్ని ఒక అర్థం కాని పుస్తకం లాగా తను అనుకుంటూ ఉన్నారు. ఏం చేస్తే ఏం జరుగుతుందో అనేలాగా కూడా థింకింగ్ చేస్తున్నారు. అంటే ప్రతి టైం వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. అంటే అది తనకు అనుకూలంగా ఉంటుందా లేదా మీకు అనుకూలంగా ఉంటుందా, ఏ సిచ్యువేషన్ ఎలా అది ముందుకు తీసుకెళ్లాలని తనకైతే అర్థం కావడం లేదు. దానివల్ల కూడా మీ పర్సన్ చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. అంటే ఆ పర్సన్ చాలా హిడెన్గా ఉండేవారు, హిడెన్గా విషయాలన్నీ దాచుకునేవాళ్ళు. మీరేమో ఓవర్ ఎక్స్ప్రెసివ్, మీ మనసులో ఏది పెట్టుకోరు. అంటే తనేమో ఇంట్రోవర్ట్ లాగా ఉంటారు, మీరేమో ఎక్స్ట్రా బయటకు అనేయడం అనేది జరుగుతుంది. మీ ఒపీనియన్స్ మీకు ఏది అనిపించినా చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరు అలా చెప్పుకుంటూనే అసలు మీరు ఏం చేస్తున్నారు, అసలు తను మీకు ఇష్టం ఉందా లేదా అనేది తనకు అర్థం కావడం లేదు. ఆ సిచ్యువేషన్ అనేది ఫేస్ అవుతుంది. తను ఏ స్టెప్ వేస్తే అది ఎలా జరుగుతుందో, అది మీకు అనుకూలంగా ఉంటుందా తనకు అనుకూలంగా ఉంటుందా అని తనకైతే అర్థం కావడం లేదు. టైం అనేది ఎవరికి అనుకూలంగా ఉంటుంది అనేది ఆ పర్సన్కి అర్థం కావట్లేదు. అది తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వస్తే ఓకే, లేదంటే తను మీకు చేసిన దానికి ఏదైనా కర్మ రూపంలో తనకి ఏదైనా నెగిటివ్ జరుగుతుందా అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఉన్నారండి. తన ఇప్పుడు మీ లైఫ్లో అయితే కొన్ని కొట్లాటలు, గొడవలు, ఏమైనా డిస్టర్బెన్సెస్ లాంటివి అవుతున్నాయా లేదా అని తను ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే మిమ్మల్ని మీ లైఫ్లోకి వదిలేశారు. మేబీ మీరు మీ పేరెంట్స్ తోటే ఉండొచ్చు, లేదా మీ ఫ్రెండ్స్ తోటే ఉండొచ్చు, లేదా మీరు ఒక సింగిల్ లైఫే లీడ్ చేస్తూ ఉండొచ్చు, ఎక్కడైనా జాబ్ చేస్తూ ఉండొచ్చు. మీ యొక్క లైఫ్ అనేది మీరు ఎలా లీడ్ చేస్తున్నారు, ఏదైనా డిస్టర్బెన్సెస్ అనేటివి ఉన్నాయా లేవా అనే విధంగా కూడా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే మీరు ఇప్పుడు పెద్దగా పట్టించుకోవడం లేదు, తనకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం లేదు. మీ లైఫ్లో ఇంకా ఎవరికో మీరు అడిక్ట్ అయిపోయి ఉన్నారు, లేదా మీరు మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పర్సన్ ఉండొచ్చు అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు గతంలో తనంటే చాలా ఇష్టం, ఎమోషనల్గా చూపెట్టేవాళ్ళు అనమాట. అలాంటి కేరింగ్ ఇప్పుడు తనకి కనబడడం లేదు. మీ లైఫ్లో ఆ పర్సన్ ఉన్నా లేకున్నా ఒకే విధంగా మీరు లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే మీ స్పేస్ అనేది కూడా వచ్చేసి చాలా ఇయర్స్ అవుతుంది. ఎప్పుడు కనబడని విధంగా మీరు కనబడుతున్నారు. అంటే ఆ పర్సన్ లేకుండా కొంచెం మీకు on and off situations create చేసినప్పుడు మీరు బక్క చిక్కిపోవడం, చాలా డీలా పడిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ తను గమనించేవారనమాట. అవి మీకు తను అలాగే స్పూన్ ఫీడింగ్ అనేది పదే పదే చేస్తూ ఉండేసరికి మీరు అతన్ని అతని యొక్క ఫీలింగ్స్‌ని మొత్తం కూడా మీ లైఫ్‌లో నుంచి తీసేయడం అనేది జరిగింది. అది తను అలా అనుకుంటూ ఉన్నారు. వాస్తవానికి కూడా మీరు నిజానికి కూడా మీ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనేటివి తీసేస్తూ ఉన్నారు డే బై డే. ఎందుకు అనంటే ఆ పెయిన్ మీరు మర్చిపోవాలనుకుంటున్నారు. అంత మర్చిపోలేని పెయిన్ అనేది మీకు ఇచ్చారు. అంటే తన సంతోషం, తన హ్యాపీనెస్, తన లైఫ్ తప్ప తనకి ఇంకొకటి తెలియదు అనే విధంగా ఆ పర్సన్ మీకు చూపెట్టడం, పరిస్థితులు అలా క్రియేట్ చేయడం, ఇబ్బందులు పెట్టడం, ఫిజికల్‌గా, మెంటల్‌గా స్ట్రెయిన్ అనేది ఇవ్వడం, ఇలా చేస్తూ రావడం వల్ల ఇది కొన్ని సంవత్సరాల తరబడి ఒక డైలీ సీరియల్ లాగా మీకు చూపిస్తూ ఉండడం వల్ల మీరు తనని కానీ, తన యొక్క ఫ్యామిలీని కానీ, తన ఆలోచనలను కానీ మీ లైఫ్‌లో నుంచి మీరు మీ మైండ్‌లో నుంచి తీసేయడం అనేది జరిగింది. ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే నా లైఫ్ నేను అనే విధంగా మీ పర్సన్‌కి కనబడుతూ ఉన్నారనమాట. ఇలా అనుకుంటూ ఉన్నారు. మీరు గతంలో లాగా తనతోటి స్ట్రెంగ్త్ కార్డ్ రావడం అయితే జరిగింది. అంటే ఫైటింగ్‌కి కానీ దేనికైనా పెద్దగా ఇష్టపడడం లేదు, బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. మీరు గతంలో ఎలా ఉండేవారంటే తను ఒకటి అంటే మీకు స్పేస్ అనేది పెట్టి తనని మిమ్మల్ని మాటలు అనడం, ఇబ్బందికరం ఫ్లడ్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటే మీరు ఓవర్ కరేజ్ అనేది చూపెట్టేవాళ్ళు. చాలా ధైర్యం అనేది చూపిస్తూ తనతోటి ఫైట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మీలో అలాంటి ఫీచర్స్, అలాంటి నేచర్ అనేది తగ్గిపోయింది. అదంతా తను గమనిస్తూ ఉన్నారనమాట. ఇది ఏంటి, మిమ్మల్ని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేశారా? మీరు ఎవరి లైఫ్‌లోనైనా ఉన్నారా? అని తనకు కొంచెం అది తేల్చుకోలేకపోతూ ఉన్నారనమాట. మీ లైఫ్‌లో ఎవరో ఉన్నారు అనేది తనకెక్కడో ఒక మైండ్‌లో అయితే పాతుకుపోతూ ఉన్నాయి ఆలోచనలు. అంటే మీరు తనని ఏదో చీట్ చేస్తూ ఉన్నారు. అంటే తను మీ లైఫ్‌లో ఉంటారు, మీతోనే ఉంటారు. తను అదర్ పర్సన్ లైఫ్‌లోకి అయితే వెళ్ళడం అనేది జరిగింది. మీరేమో సింగిల్ లైఫ్ అనేది లీడ్ చేస్తారు. మీరు తన కోసమే ఏడ్చుకుంటూ, బాధపడుకుంటూ, ఒక విడోశ్రీ ఎలా ఉంటారో అలా ఏడ్చుకుంటూ బాధపడుతూ ఉండాలి ఒక వితంతువులాగా అనేది తన యొక్క ఇంటెన్షన్. మీరిప్పుడు తనని బాధ అంటే తనని మోసం చేస్తూ చీటింగ్ అనేది చేస్తూ ఉన్నారనే విధంగా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్‌లో ఏదో సంథింగ్ సంథింగ్ అనేది జరుగుతుంది. నువ్వు నా అంటే ఇప్పుడు అంటే ఆ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మిమ్మల్ని చెప్పుకోవడానికే కానీ మీకు నిజమైన అది వాళ్ళ యొక్క పర్సన్ అని మీరు పేరుకే చెప్పుకోవడం కానీ మీకు ఎలాంటి ఎమోషన్స్, ఎఫర్ట్స్ అలాంటివి అయితే పెట్టలేదు మీ యొక్క రిలేషన్‌లో. అదంతా ఇప్పుడు తను చెప్పుకొస్తూ ఉన్నారనమాట. తన ప్రపోజల్‌ని మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది కూడా తనకు ఒక డౌట్. అంటే మీరు ఏమైనా రిజెక్ట్ చేసే సిచ్యువేషన్‌లో ఉన్నారా?
అసలు ఎవరిని ఎందుకు పట్టించుకోవడం లేదు, ఎందుకు ఇలా మారిపోయారు అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో ఆ పర్సన్ వల్ల పెయిన్ అనేది వచ్చింది మీకు. పెయిన్ అనేది రావడం వల్ల మీరు ఇలా రకరకాల ఒక స్టేబుల్ పర్సన్ లాగా ఎమోషన్స్ అన్నీ కూడా హిడెన్గా పెట్టుకుంటూ మీకు నచ్చినట్టుగా మీరు లైఫ్ అనేది లీడ్ చేసుకునే స్థితికి మీరు వచ్చేసారని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తన యొక్క అవసరం, తన యొక్క పాత్ర అనేది మీ లైఫ్లో ఇక లేదు. అంటే మీ లైఫ్ మీకు నచ్చినట్టుగా మీరు లీడ్ చేసుకునేలాగా మీరు మోల్డ్ అయిపోయి ఉన్నారు. అంటే గతంలో ఆ వ్యక్తి లేకుండా మీరు ఉండలేని స్థితిలో మీరు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పర్సన్ ఉన్నా లేకున్నా మీ లైఫ్ మీరు లీడ్ చేయగలుగుతారు, మీకు నచ్చినట్టుగా మీరు ఉండగలుగుతూ ఉన్నారు అనే తనను చీటింగ్ అనేది చేస్తూ ఉన్నారని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే తను మిమ్మల్ని చీట్ చేసిన విధంగా మీరు కూడా ఏదైనా చాట్ రిలేషన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారా అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు మీ పట్ల మీ వ్యక్తికి అయితే ఉన్నాయండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. మేష, సింహ, ధనస్సు రాశులు. అలాగే స్వార్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. కప్స్ ఎనర్జీ వచ్చింది, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు అయితే ఉండడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క లెటర్స్ ఇవి, మీ పర్సన్ మాత్రమే చెప్తూ ఉన్నానండి. ఈ లెటర్ రావడం అయితే జరిగింది. ఎస్ లెటర్ వచ్చింది, పి లెటర్ వచ్చింది, I letter వచ్చింది, ఎక్స్ లెటర్ వచ్చిందండి. అలాగే ఆర్ లెటర్ వచ్చింది, ఎన్ లెటర్ వచ్చింది, సి లెటర్ వచ్చింది, ఏ లెటర్ రావడం అనేది జరిగింది, కే లెటర్ వచ్చిందండి. అలాగే why letter అనేది రావడం అయితే జరిగింది. అలాగే టీ లెటర్ రావడం అయితే జరిగింది, క్యూ లెటర్ రావడం అనేది జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అనేటివి చూద్దాం. నెక్స్ట్ మీ పర్సన్ యొక్క లెటర్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 19, 23, 29, 30, 1, 31 అండి అది. 7, 24, 1 వచ్చిందండి. 25, 28, 4, 27, 20. ఇది నేను తీస్తేనే వచ్చిందండి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు నేను చెప్పిన ఎనర్జీస్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.